రామారావు గారు వెంట నేను తిరిగే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ టైముల దగ్గర నాలుగు నాలుగున్నర అయ్యేటప్పటికి పెద్ద ఆయన షూటింగ్లో దేవివరప్రసాద్ గారు, అశ్విని దత్ అన్నయ్య, ఎంఎస్ రెడ్డి గారు, కె రాఘవేంద్రరావు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, రామానాయుడు గారు రామారావు గారి దగ్గరికి వచ్చి ప్రతిరోజు ఏదో ఒక టైంలో వచ్చి ఆయన కలిసి కబుర్లు చెప్పేవారు.
దేవివరప్రసాద్. అవును.
ఒక వంట అతను ఉండేవాడు అక్కడ, చాలా ఫేమస్ అతను.
హ్మ్.
అతను పచ్చిమిరపకాయ బజ్జీలు పెచ్చ ఫేమస్.
అవును.
పెద్ద ఆయనకి పచ్చిమిరపకాయ బజ్జీలు అంటే మహా ఇష్టం. బుట్టలో పెట్టి ఆయన వేడి వేడిగా అట్లా తీసుకొస్తూ, అయ్యా నేను ఇది తెచ్చాను. "ఆ, ఏమది అన్నారు.
హ్మ్.
అని అంటే ఇది పచ్చిమిరపకాయ బజ్జీలు. ఓ that's very good, బ్రహ్మాండం, రండి తీసుకురండి అని టవల్ వేసి ఆయన ఒళ్ళో పెట్టారు.
ఆ!
పెడితే ఆయన ఓపెన్ చేసి చక్కగా తినేవారు. వీళ్ళందరూ ప- పది మంది నుంచుని ఉన్నారు. పక్కన కూర్చుని ఉంటే ఆయన చేతికి ఎన్ని వస్తే అన్ని నాకు ఇచ్చారు. ఇచ్చి ఆయన పాటికి ఒక్క బజ్జీ
హ్మ్. అనేవాడు.
అవుట్.
హ్మ్.
అప్పట్లో స్పెన్సర్స్ అని సోడా ఉండేదండి.
ఆ!
ఆయన బజ్జీలు తిని అది కొరికితే నషాళం ఎక్కడికంటే తెలుసండి, మంట, ము- ముక్కు మీద చెమట, నెత్తి మీద చెమట.
హ్మ్. <laughs>
ఆయన అసలు ఆయనకి ఏమీ కాదు అది. ఆయన మహానుభావుడు, ఆయన ద- దైవాంశ సంభూతుడు.
ఆయన పర్సనాలిటీ వేరంతే.
నేను ఎప్పుడు దైవాంశ సంభూతుడు అని చెప్తుంటాను కదా, అట్లా ఎన్టీ రామారావు అంటే ఆయన దేవుడే నాకు తెలిసి.
కరెక్ట్. కరెక్ట్.
ఏమండి, ప్రతి మనిషి జీవితంలోనూ తల్లి, తండ్రి, గురువు, దైవం అని ఉంటారు మీ అందరికీ. కానీ నాకేంటి తెలుసండి, జీవితంలో నన్ను కన్న తల్లిదండ్రులను వదిలేస్తే గురువు, దైవం రెండూ పెద్ద ఆయనే.
అంతే.